అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ టివి పద్మావతి గారు రచించిన పెద్దల్లుడు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఎలాగూ అంత దూరం వెళుతున్నారు కదా, అమ్మ ఇంటి దాకా వెళ్ళిరండి, అల్లుడు గారితో కూడా విషయం చెప్పండి, భర్త చేతికి సంచి ఇస్తూ చెప్పింది భారతమ్మ. చూద్దాం అన్నాడు శివరామయ్య. నా మాట వినండి, కోపతాపాలకు ఇది సమయం కాదు. ఆడపిల్లనిచ్చిన చోట మనమే సర్దుకుపోవాలి, తప్పుతుందా? అదీగాక పెద్దల్లుడాయే. పెద్దల్లుడు నిరసనగా గొణుక్కున్నాడు శివరామయ్య. మన తప్పు ఎందుకు ఉండాలి? ఈ ఒక్కసారి నా మాట వినండి, ప్రాధేయపడింది భారతమ్మ. అలాగేలే, ఇంటి దగ్గర జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళిరండి. రైల్లో కిటికీ పక్కన కూర్చొని చేతిలో ఉన్న ఖాళీ సంచి వంక చూసుకుని చిన్నగా నవ్వుకున్నాడు శివరామయ్య. జీవితంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఇద్దరు ఆడపిల్లలంటే లక్ష్మీ సరస్వతులని మురిసిపోయాడు గాని వాళ్లే లక్ష్మి కోసం తన్నిట్లా తిప్పలు పెడతారని ఊహించలేదు. పెద్దమ్మాయి పెళ్ళి అంత కష్టం అనిపించలేదు. పల్లెటూరులో బడిపంతులుగా ఉద్యోగం చేస్తుండబట్టి శివరామయ్య మంచితనం తెలిసిన ఊరి పెద్దలు తలా ఒక చెయ్యి వేయడం వలన సులభంగానే జరిగిపోయింది. రిటైర్ అయి పట్నంలో స్థిరపడి చిన్నదాని పెళ్లి చేయవలసి వచ్చేసరికి కష్టమేమిటో తెలియవచ్చింది. నిజానికి పెద్దల్లుడు దగ్గరుండి అన్ని పనులు చూసుకోవాల్సింది. కానీ ప్రాణం కంటే అభిమానానికి ఎక్కువ విలువనిచ్చే శివరామయ్య ముహూర్తాలు పెట్టుకుంటున్నట్టు కార్డు ముక్క కూడా రాయలేదు. అందుకు కారణం శివరామయ్యకు అల్లుడి మీద ఏర్పడిన కోపమే. ఎలాంటి అల్లుడు రావాలని ఆశించాడో అందుకు విరుద్ధంగా జరిగిందని బాధపడిపోయాడు. పెద్దల్లుడు కోసం పడిన ఆరాటం శివరామయ్య కళ్ల ముందు కదలాడింది. అప్రయత్నంగా మనసు గతంలోకి పరుగులు తీసింది. శివరామయ్యకు పెద్దమ్మాయి సుజాత అంటేనే రవ్వంత ఎక్కువ ఇష్టం. చిన్నమ్మాయి సుశీల కొంచెం అల్లరి. సుజాత అలా కాదు, పసితనం నుంచే ఎంతో లలితంగా ఉండేది. ఎప్పుడైనా కోపం వస్తే చిన్నపిల్లను కసిరేవాడు. కానీ పెద్దమ్మాయి జోలికి వెళ్ళేవాడు కాదు. ఏం తల్లి అని ఆప్యాయంగా పిలుచుకునేవాడు. భారతమ్మ పైకి అగుపించేది కాదు కానీ సుజాత అంటేనే ఆమెకు చాలా ఇష్టం. ఆ ఇష్టతకు కారణం ఆ అమ్మాయిలోని అమాయకత్వం, వినయం. ఏ విషయంలోనూ తల్లిదండ్రుల మాటకు ఎదురు చెప్పి ఎరగదు సుజాత. అందుకే పువ్వుల్లో పెట్టి చూసుకున్నారు. ఎలా పెంచుకున్నా ఎలా చూసుకున్నా ఓ అయ్య చేతిలో పెట్టక తప్పుతుందా?
ఆస్తి అంతస్తు లేకపోయినా సహృదయుడైన కుర్రాడు పెద్దల్లుడిగా రావాలని శివరామయ్యకి ఇష్టం. కుందనపు బొమ్మలా ఉన్న సుజాతకు చాలా సంబంధాలు వచ్చాయి. కానీ శివరామయ్య ఆశించిన కుర్రాడు ఆయన దృష్టిలోకి రాలేదు. సుజాత పెళ్లి విషయంలో ఎలాంటి సర్దుబాట్లకు పోవడం ఆయనకిష్టం లేదు. అందుకే తొందరపడలేదు. పెద్దల్లుడి అన్వేషణ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. నమ్మకమైన మిత్రులకు చెప్పుంచాడు. ఒకరోజు హైస్కూల్లో తెలుగు మాస్టారుగా పనిచేస్తున్న మిత్రుడు రంగయ్య ఓ కుర్రాణ్ణి వెంటబెట్టుకొని వచ్చాడు. కుర్రాడు పెద్ద రంగు కాదు కానీ చక్కని చిరునవ్వుతో ఆకర్షణీయంగా ఉన్నాడు. మన కుర్రాడే, మిమ్మల్ని పరిచయం చేద్దామని తీసుకొచ్చాను అన్నాడు రంగయ్య మాస్టారు. విషయం కొంచెం అర్థమైంది శివరామయ్యకు. పరిచయాలు పూర్తయ్యాక కాసేపు బాతాకనీలో పడ్డారు. కుర్రాడు పక్కనే ఉన్న పత్రికలో తలదూర్చాడు. అప్పుడు నిశితంగా పరీక్షించాడు శివరామయ్య. కుర్రాడు చక్కగానే ఉన్నట్లు అనిపించింది. వెంటనే ఒక నిర్ణయానికొచ్చే మనస్తత్వం కాదు కాబట్టి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఎలాంటి సంబంధం వచ్చినా ఇంకా మంచి సంబంధం రావాలి నా తల్లికి అనుకునేవాడు. అందుకే ఒక నిర్ణయానికి రాలేకపోయాడు. ఇంతలో కాఫీలొచ్చాయి. మా పెద్దమ్మాయి సుజాత అని పరిచయం చేశాడు శివరామయ్య. వంట పని చేస్తూ అలాగే వచ్చినట్టుంది. చాలా సహజంగా మామూలుగా ఉంది. చిరునవ్వుతో నమస్కారం అంది రంగయ్య మాస్టారి వంక చూస్తూ. రెండో అమ్మాయి సుశీల అని పరిచయం చేశాడు. చక్కగా ముస్తాబై ఉంది సుశీల. మళ్ళీ రవ్వంతసేపు పిచ్చాపాటి మాట్లాడుకున్నారు. వాళ్ళు వెళ్లే ముందు కుర్రాడి పేరు ఏమిటన్నావు అడిగాడు శివరామయ్య. శశిధర్ చెప్పాడు రంగయ్య. మళ్ళీ కనిపిస్తాను అని చెప్పి కుర్రాణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు రంగయ్య మాస్టారు. కొంచెం దూరం నడిచాక శశిధర్ని అడిగాడు రంగయ్య, అమ్మాయి ఎలా ఉంది? శశిధర్ దృష్టిలో అలంకరించుకుని ఉన్న చిన్నమ్మాయి సుశీల మెదులుతోంది. మామూలుగా ఉన్న సుజాతను పరీక్షించి చూడలేదు కూడా. సామాన్యంగా పెళ్లి కాబోయే అమ్మాయినే ముస్తాబు చేస్తారు కదా అనుకున్నాడు. చాలా బాగుంది అన్నాడు సుశీలను గుర్తు తెచ్చుకుంటూ. ఆ అమ్మాయి చాలా మెతక, సంసారానికి అనువైన పిల్ల. ఆయన ఆశలన్నీ పెద్దలుడి మీదే ఉన్నాయి. అందుకే ఎందరొచ్చినా ఆయన తొందరపడలేదు. పెద్దల్లుడా? అవును, సుజాతను చూడలేదు? ఆ అమ్మాయి సంగతే నేను చెప్పేది. క్షమించండి, నేను చిన్నమ్మాయి విషయం అనుకున్నాను. సుజాతని నేను సరిగ్గా గమనించలేదు నొచ్చుకున్నట్లు మాట్లాడాడు శశిధర్. రంగయ్య మాస్టారుకు విషయం అర్థమైంది.
భలే వాడివయ్యా, మరోసారి వెళ్ళి చూద్దాంలే. ముందుగా నీకు వివరించి చెప్పకపోవడం నాదే తప్పు. అక్కర్లేదు, నేను పెద్దమ్మాయినే చేసుకుంటాను, అభ్యంతరమేమీ లేదు. మరి చూడలేదన్నావు? ఆ అమ్మాయిని చూడవలసిన అవసరం లేదు. ఆ అమ్మాయిలో ఉండే సింప్లిసిటీ నాకెంతో నచ్చింది. అలాంటి అమ్మాయే నాకు కావాలి. శివరామయ్య గారిని కనుక్కోండి, వాళ్ళ అభిప్రాయంతో ఉత్తరం రాయండి అని వెళ్ళిపోయాడు శశిధర్. రంగయ్య మాస్టారు ద్వారా జరిగిన విషయం తెలుసుకున్న శివరామయ్య సంబరపడిపోయాడు. శశిధర్ ఆ మాట అనడం శివరామయ్యకు పరమానందం కలిగించింది. తను ఎన్నాళ్లగానో ఎదురుచూస్తున్న పెద్దల్లుడి లక్షణాలు శశిధర్లో కనిపించాయి. వెంటనే తమ్ముడు నాగేంద్రానికి కబురు పెట్టాడు. కుర్రాడి గురించి పూర్తి వివరాలు తెలుసుకురమ్మని పంపించాడు. నాగేంద్రం చాలా హుషారైన వ్యక్తి. నేరుగా వెళ్ళి శశిధర్తో మాట్లాడాడు. శశిధర్ అతనికి అన్ని విధాలా నచ్చాడు. పెద్దగా ఆస్తి అంతస్తు లేకపోయినా ఉద్యోగం ఉంది. ఇంట్లో బాదరబందీ లేదు. తల్లి తను ఉంటున్నారు. శశిధర్ వాళ్ళ అమ్మ కూడా పాతకాలం మనిషి. తర్వాత తనకు తెలిసిన వ్యక్తుల ద్వారా శశిధర్ చాలా మంచి కుర్రాడని, కవిత్వం కూడా రాస్తాడని, ఈ కాలపు కుర్రాడు కానే కాదని తెలుసుకుని తృప్తిగా తిరిగొచ్చాడు. అన్ని విషయాలు నాగేంద్రం పూసగుచ్చినట్లు చెప్తుంటే ఆనందంతో శివరామయ్య కళ్ళు చెమ్మగిల్లినాయి. తను ఊహించిన దానికంటే ఉత్తముడు లభిస్తే ఆనందంగాక మరేమిటి? ఆ రాత్రి ఇంట్లో చిన్న సమావేశం ఏర్పాటు చేశాడు. పిల్లలిద్దరితోనూ చాలా కలిసిమెలిసి ఉంటాడు శివరామయ్య. ఆ ఇంట్లో అందరూ మంచి స్నేహితుల్లా ఉంటారు. అంతా చెప్పి నీ అభిప్రాయం చెప్పు తల్లి అని సుజాతను ప్రేమగా అడిగాడు. మీ ఇష్టం నాన్నగారు అంది సుజాత. అక్కయ్యతో పోలిస్తే కొంచెం కలర్ తక్కువ అంది సుశీల. మనసు తెల్లగా ఉండాలి కానీ మనిషి ఎలా ఉంటే ఏమమ్మా, అయినా కుర్రాడికే అన్నాడు శివరామయ్య. నా అభిప్రాయం చెప్పాను అంది సుశీల. ఆ మాట పట్టించుకోకుండా సుజాత వంక ప్రశ్నార్థకంగా చూశాడు శివరామయ్య. మీరు చెప్పిందే నిజం నాన్నగారు, అన్నింటికంటే మనసు ముఖ్యం అంది క్లుప్తంగా సుజాత. అందరి అంగీకారంతో సంతోషంగా సుజాత పెళ్లి జరిగిపోయింది. శివరామయ్య మనసు పరమానందభరితమైంది. సుజాత కంటే ఎక్కువగా అల్లుణ్ణి చూసుకున్నాడు. కాదంటే పెళ్లిలో చిన్న అపశృతి పలికింది. కట్నం డబ్బు ముప్పై వేలు అమ్మాయి పేరుతో ఫిక్స్డ్ చేయమని, తనకేమీ అభ్యంతరం లేదని పెళ్లికి ముందు శశిధర్ చెప్పాడు. శశిధర్ మంచితనానికి అందరూ మురిసిపోయారు. పెళ్లి సమయంలో మాత్రం శశిధర్ వాళ్ళ అన్నయ్య సుతరాము అంగీకరించలేదు. కట్నం డబ్బుతో మీకు పనేంటి? ఆ డబ్బు మీ అమ్మాయి పేరుతో ఉండేదేంటి? మా అబ్బాయి మీద నమ్మకం లేదా అని నిలదీసి అడిగేసరికి అందరూ మౌనంగా ఉండిపోయారు.
అది నిజమే. కుర్రాణ్ణి నమ్మి అమ్మాయినే అప్పగిస్తున్నప్పుడు డబ్బుదేముంది? ఆ విషయంలో శివరామయ్య ఏమీ బాధపడలేదు. ముప్పై వేల రూపాయలకు చెక్కు రాసి శశిధర్ చేతికిచ్చాడు. పెళ్ళైన వారం రోజులకు ఆషాఢమాసం వచ్చింది. శశిధర్ వెళ్ళిపోయాడు. సుజాత ఇంటి దగ్గరే ఉండిపోయింది. వారం రోజుల తర్వాత శివరామయ్య బ్యాంకుకి వెళితే బ్యాంకు మేనేజర్ పలకరించాడు. మాటల మధ్యలో, మీ అల్లుడు గారు నిన్ననే వచ్చి చెక్కు క్యాష్ చేసుకుని వెళ్ళారు అన్నాడు. శివరామయ్య ఆశ్చర్యపడిపోయాడు. అల్లుడు ఇంత దూరం వచ్చి కనిపించకుండా వెళ్ళాడంటే నమ్మశక్యం కాలేదు. వెంటనే అల్లుడికి ఉత్తరం రాసేశాడు. ఆషాఢం కదూ, ఇంటికి రాకూడదని రాలేదు, బ్యాంకు నుంచి నేరుగా ఊరికొచ్చేశాను అని శశిధర్ తిరుగు జవాబు రాశాడు. తొలిసారిగా శివరామయ్య మనసు కలుక్కుమంది. తను అడిగే వరకు వచ్చిన విషయమే తెలియజేయలేదు. ఈ విధంగా వచ్చి క్యాష్ తీసుకెళ్లాను అని రాసుంటే ఎంత బావుండేది అని మనసులోనే మదనపడ్డాడు. కానీ బయటపడతలుచుకోలేదు. కొత్త దంపతుల్ని ఆషాఢమాసం బారి నుండి రక్షించడానికి తిరుపతి, బెంగుళూరు వెళ్ళిరమ్మని డబ్బులు కూడా ఇచ్చాడు. వెంకటేశ్వర స్వామికి కళ్యాణం చేయించమని మరికొంత డబ్బు ప్రత్యేకంగా ఇచ్చాడు. కూతురు అల్లుడు వెళుతుంటే ఆనందంగా చూస్తూ ఉండిపోయాడు. తిరుపతి, బెంగుళూరులో ఉన్న బంధువులకు ముందుగా ఉత్తరాలు రాశాడు. తిరుపతి, బెంగుళూరు, మైసూరు, ఊటీ అన్నీ తిరిగి ఆషాఢమాసం చివరి దశలో తిరిగొచ్చారు. సుజాత విశేషాలు చెప్తూ ఉంటే తృప్తిగా విన్నాడు శివరామయ్య. స్వామి దగ్గర కళ్యాణం ఎవరి పేరుతో చేయించారమ్మా అడిగాడు. సుజాత మౌనంగా ఉండిపోయింది. కళ్యాణం చేయించలేదు నాన్న. అదేమిటమ్మా, ఎందుకని? వారు వద్దన్నారు నాన్న, అనవసరంగా డబ్బులు దండగన్నారు. శివరామయ్య బాధపడ్డాడు. దైవ కార్యానికి డబ్బులు దండగేమిటి అని మనసులోనే అనుకున్నాడు. డబ్బుల విషయంలో అల్లుడు చాలా పిసినారని తీర్మానించుకున్నాడు. కానీ పైకి ఏమీ అనలేదు. ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయాడు. నాలుగు రోజులు గడిచాక సుజాత ఓ రాత్రి పడగ్గదిలో శశిధర్ని అడిగింది. నేనొక మాట అడుగుతాను, మీరు బాధపడరు కదా? ఏమిటో అడుగు. మీరు బ్యాంకు నుంచి పైకం తీసుకెళ్లిన విషయం నాన్నగారికి ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పాలి? నాకిచ్చిన డబ్బులే కదా. కనీసం ఇంత దూరం వచ్చినప్పుడు కనిపించైనా వెళ్లాల్సింది. లేకుంటే జాబు ద్వారా తెలియజేసినా బావుండేది. సమాధానం చెప్పలేదు శశిధర్. కోపం వచ్చిందా అడిగింది సుజాత. లేదు, చెప్పకపోవడం పొరపాటేనేమో అన్నాడు. మరి ఆ డబ్బులు ఏం చేశారు?
చెప్పాలా? అక్కర్లేదు, ఊరికే అడిగాను. అంతే. సుజాత మరేమీ మాట్లాడలేదు. శశిధర్ ఊరెళ్ళిపోయాడు. వారానికి వస్తానన్న మనిషి రెండు వారాలైనా రాలేదు. ఉత్తరమూ లేదు. విషయం తెలుసుకున్న శివరామయ్య కూతుర్ని మందలించాడు. మరెప్పుడూ అలా అడగొద్దని నచ్చజెప్పాడు. ఆ రోజే ఒక నిర్ణయానికి వచ్చేశాడు. డబ్బుల విషయంగా అల్లుణ్ణి ఏమీ అడగకూడదు. ఆ విషయంలో మాత్రం అల్లుడు మహా గట్టివాడు అని తీర్మానించుకున్నాడు. ఆత్మాభిమానం నిండుగా ఉన్న శివరామయ్య అల్లుడి ప్రవర్తనకు తగ్గట్టుగానే తనూ ఉండాలని స్థిరంగా అనుకున్నాడు. వేడినీళ్ళు ఎవరు పెట్టమన్నారు? నాకు చన్నీళ్లు చాలు, డబ్బులు దండగా. నా కోసంగా వేరే కూరలేమీ చెయ్యొద్దు, పిండి వంటలు అసలే వద్దు, అనవసర ఖర్చు. శశిధర్ ఉన్న కొద్ది రోజులు ఈ విధంగా ఏదో ఒక మాటంటూ ఉండడం శివరామయ్య గమనించాడు. గతాన్ని తలుచుకొని బాధపడే మనిషి కాదు శివరామయ్య. భవిష్యత్తు గురించి మాత్రమే ఆలోచించే వ్యక్తి. పెద్దల్లుణ్ణి ఎంచుకోవడంలో తను పొరపాటు పడ్డాడని మనసులోనే బాధపడ్డాడు శివరామయ్య. సుజాత కాపురానికి వెళ్ళింది. ఒకటి రెండు సార్లు వెళ్ళి చూసొచ్చాడు. భార్యాభర్తలిద్దరూ సంతోషంగానే ఉన్నట్లు గమనించాడు. కనీసం భార్యనైనా సరిగ్గా చూసుకుంటే చాలు అనుకున్నాడు. ఆయన చాలా మంచివారు నాన్న, అలా కనిపిస్తారు కానీ మీరంటే ఎంతో ప్రేమ అని సుజాత చెప్తుంటే శివరామయ్య కూతుర్ని మనసులోనే అభినందించేవాడు. ఏ ఆడపిల్లైనా భర్త విషయంలో ఎలా మారిపోతుందో తలుచుకుని ఆశ్చర్యపోయేవాడు. ఒకసారి సుశీల పెళ్లి విషయం మాట్లాడుతున్నాడు. మంచి సంబంధం చూడండి నాన్నగారు అంది సుజాత. చూస్తున్నాను తల్లి, డబ్బుల విషయంలోనే భయంగా ఉంది అన్నాడు శివరామయ్య. అంతవరకు మౌనంగా వింటున్న శశిధర్ ఉలిక్కి పడ్డట్టు లేచి ఆఫీసులో అర్జెంటు పని ఉందని వెళ్ళిపోయాడు. శివరామయ్య తల కొట్టేసినట్లు బాధపడ్డాడు. శశిధర్ను డబ్బులు అడగాలన్న కోరిక గాని, అతడు ఇస్తాడన్న ఆశ గాని శివరామయ్యకు ఏమాత్రం లేదు. తన ఆ మాట మాట్లాడడం వల్లనే అల్లుడు వెళ్ళిపోయాడని భావించుకున్నాడు. పెద్దల్లుడి సహాయం లేకుండానే సుశీల పెళ్లి ఘనంగా చేయాలని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నాడు. సుజాత ఎంత ఉండమని బ్రతిమాలినా వినిపించుకోకుండా వెంటనే తిరుగు ప్రయాణం కట్టాడు. ఇంటికి వచ్చి జరిగిందంతా భార్యతో చెప్పి బాధపడ్డాడు శివరామయ్య. ఆమె కూడా భర్త వైపే మాట్లాడి అతనికి మరింత ధైర్యాన్ని కలిగించింది. ఆ పంతం మీదనే సుశీలకు ముహూర్తం పెట్టుకుంటున్న విషయం కూడా పెద్దల్లుడికి తెలియజేయలేదు. అందర్నీ పిలిచినట్టు పెళ్లికి మాత్రం పిలుద్దాం అనుకున్నాడు. ముహూర్తం పెట్టుకున్న మాటే గాని శివరామయ్య గుండె భయంతో వణకసాగింది. కానీ హైదరాబాదులో ఉన్న స్నేహితుడు నమ్మకంగా చెప్పబట్టి ధైర్యంగా ఉన్నాడు. హైదరాబాదుకు తిరిగి ఉత్తరం రాసి జవాబు కోసం ఎదురు చూస్తూ కూర్చుని ఇహ లాభం లేదని తనే స్వయంగా బయలుదేరాడు.
పెద్దల్లుడు ఉండేది కూడా హైదరాబాదే కాబట్టి ఆ విషయం కాస్త అల్లుడికి చెప్పి రమ్మని భారతమ్మ కోరింది. సుజాతను చూడాలని, కనీసం సుజాత కోసమైనా వెళ్ళాలని అప్పుడు నిర్ణయించుకున్నాడు శివరామయ్య. భార్య ముందు మాత్రం బయటపడలేదు. అలసిన ముఖంతో ఖాళీ సంచితో వాకిట్లో నిలబడి ఉన్న తండ్రిని చూసి ఆశ్చర్యపోయింది సుజాత. నాన్నగారు అంటూ ఒక్క పరుగున శివరామయ్య చెంతకు పరిగెత్తింది. నిస్తేజంగా కూతురుతో కలిసి ఇంట్లోకి నడిచాడు శివరామయ్య. ఎప్పుడొచ్చారు? అమ్మ ఎలా ఉంది? సుశీ బావుందా? ప్రశ్నల వర్షం కురిపించింది సుజాత. శివరామయ్య రవ్వంతసేపటికి మామూలు మనిషి అయ్యాడు. ఉదయమే వచ్చాను తల్లి. స్నేహితుడొకడు డబ్బులిస్తానంటే వచ్చాను. తీరా నేను వచ్చేసరికి వాడు ఫారిన్ వెళ్ళాడని తెలిసింది. కనీసం మాట కూడా చెప్పకుండా పోయాడు ఆలోచిస్తూ అన్నాడు శివరామయ్య. ఇప్పుడు డబ్బులతో ఏం అవసరం నాన్నగారు? కూతురు ముఖం చూస్తూ అబద్ధం చెప్పలేకపోయాడు. సుశీల పెళ్లి నిశ్చయం అయింది అన్నాడు. సుజాత తండ్రి వంక ఆశ్చర్యంగా చూసింది. కనీసం మాట వరసకైనా చెప్పకుండానే సుశీల పెళ్లి నిశ్చయించారంటే నమ్మలేకపోయింది. నిజమా నాన్నగారు? అవును తల్లి. మేం బ్రతికే ఉన్నాం కదా, ఒక్క మాటైనా చెప్పకూడదా? అంత కాని వాళ్ళమైపోయామా? ఏడ్చేసింది సుజాత. శివరామయ్య ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తుందని ముందుగా ఊహించలేదు. సుజాత కన్నీళ్లు పెట్టుకుంటే సహించగలడా? లేదమ్మా, అనుకోకుండా జరిగిపోయింది. జాబు రాస్తే మీరు బాధపడతారని నేనే స్వయంగా వచ్చాను అని సముదాయించాడు. కుర్రాడేం చేస్తుంటాడు నాన్నా? బ్యాంకులో ఉద్యోగం, ఈడు జోడు బావుంటుంది. మరి ఇంత త్వరగా ముహూర్తాలు పెట్టుకోవడం ఏంటి? చెప్పాను కదమ్మా, తర్వాత ఆరు నెలల వరకు మంచి ముహూర్తాలు లేవట. అందుకే అనుకోకుండా అంతా జరిగిపోయింది. కట్నం ఎంత అడిగారు నాన్నా? చెప్పాడు శివరామయ్య. అంత డబ్బు మీ దగ్గర ఎక్కడుంది? లేదు తల్లి, ఆ పని మీదే వచ్చాను. వచ్చాక తెలిసింది లాభం లేదని. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడు నవ్వుతూ అన్నాడు శివరామయ్య. ఇంతలో శశిధర్ రావడంతో సంభాషణ ఆగిపోయింది. శివరామయ్య నవ్వుతూ పలకరించాడు. శశిధర్ కూడా ఆప్యాయంగా కుశల ప్రశ్నలు అడిగాడు. అందరూ భోజనానికి కూర్చున్నారు. మామగారు వచ్చిన విషయం తెలుసుకున్నాడు శశిధర్. సుజాత భర్తతో సుశీల పెళ్లి విషయం అంతా చెప్పింది. కానీ శివరామయ్య డబ్బు కోసం పడుతున్న తిప్పలు మాత్రం చెప్పకుండా దాటేసింది. కూతురు తెలివికి శివరామయ్య సంతోషించాడు. అల్లుడికి ఆ విషయం తెలియడం శివరామయ్యకు సుతరామూ ఇష్టం లేదు. తను కూడా చెప్పదలుచుకోలేదు. భోజనాలు అయిన తర్వాత తను వెళతానని పట్టుబట్టాడు శివరామయ్య. సుజాత శశిధర్లు ఒప్పుకోలేదు.
రేపు వెళ్ళండని బ్రతిమాలారు. కానీ శివరామయ్య ఆలోచన వేరు. ఊరెళ్ళి మళ్ళీ డబ్బు కోసం తీవ్రంగా ప్రయత్నించాలి. రోజులు అట్టే గడిచిపోతాయి కదా. ముందుగా జాగ్రత్త పడకపోతే తర్వాత బాధపడి లాభం ఉండదు. ఎన్నో పనులు ఉండిపోయాయి. ఈ విషయం మీకు చెప్పడానికి గాను మళ్ళీ వస్తాను కదా అన్నాడు. సరే, నేను ఆఫీసు నుంచి త్వరగా వస్తాను, మీరు రెడీగా ఉండండి అంటూ వెళ్ళిపోయాడు శశిధర్. శశిధర్ చెప్పిన టైంకి రాకపోయేసరికి శివరామయ్య ప్రయాణానికి సిద్ధమయ్యాడు. కుమార్తెతో వస్తానని చెప్పి రైల్వే స్టేషన్కు వెళ్ళిపోయాడు. హైదరాబాద్ ఎక్స్ప్రెస్లో కూర్చుని దిగులుగా ఆలోచిస్తున్న శివరామయ్యకు ప్లాట్ఫారం మీద పరిగెత్తుకుంటూ వస్తున్న శశిధర్ కనిపించాడు. ప్రతి కంపార్ట్మెంట్ పరిశీలిస్తూ వస్తున్నాడు శశిధర్. శివరామయ్య దగ్గరకు వచ్చేసరికి గార్డు విజిల్ వేశాడు. శశిధర్ తన చేతిలోని ప్యాకెట్ని మావయ్య చేతికిస్తూ అందర్నీ అడిగినట్లు చెప్పండి అన్నాడు. చేతిలోని ప్యాకెట్ వంక చూస్తూ ఇదేమిటి బాబూ అన్నాడు శివరామయ్య. శశిధర్ చిన్నగా నవ్వుతూ, మీరు సుజాత్తో మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను మామగారు. ఆ రోజు మీరు కట్నంగా ఇచ్చిన డబ్బులు బ్యాంకులో వేసుంచాను. వాటి అవసరం నాకు రాలేదు. ఆ కట్నం డబ్బులే ఇవి. సుశీల పెళ్ళి నిర్విఘ్నంగా జరిపించండి అన్నాడు. ఇంతలో పెద్ద శబ్దం చేసుకుంటూ ట్రైన్ కదిలింది. ఆకాశమంత ఎత్తు ఎదిగిన పెద్దల్లుణ్ణి చూస్తున్న శివరామయ్య కళ్ళు ఆనందంతో వర్షించాయి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన టివి పద్మావతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.